వాడు
దొంగ.
ఈ రోజు ఒక్క రోజున 3,00,192 ఇళ్లు గృహప్రవేశం చేశామంటే
నిన్న ఒక 3 లక్షల ఇళ్ళకి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినటువంటి 3 లక్షల ఇళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఇల్లు గృహప్రవేశం చేసి వచ్చారు.
అర్థం కాలేదా? అటు చూడు.
ఇండ్లు పూర్తి చేసుకున్నటువంటి శ్రీమతి ముంతాజ్ గారు.
అవి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే 2021-22లో ముంతాజ్ బేగంకు జగన్ ప్రభుత్వం మంజూరు చేసినటువంటి ఇంటికి సంబంధించినటువంటి ఆధారం, అక్కడ ఇల్లు నిర్మించదైతే ఇల్లు నిర్మాణం అయితే ఇప్పుడు నువ్వు దానికి వెళ్ళి గృహప్రవేశం చేసావు.
2029కి ప్రతి ఒక్కరూ మీ సొంత ఇంట్లో మీరుండేట్టుగా చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ఒక గొప్ప ముఖ్యమంత్రి 5 ఏళ్ల తన పరిపాలనలో 2 ఏళ్లు కోవిడ్ ఉన్న ఈ రాష్ట్రంలో 31 లక్షల మందికి ఇల్లు లేవని గుర్తించి ఒకేసారి 31,19,000 మందికి ఇల్లు ఇచ్చేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడితే ఆ రోజు కోర్టులకు వెళ్ళి వ్యతిరేకించినటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తి నువ్వు చంద్రబాబు నాయుడు గారు. నువ్వు ఈ రోజు మళ్ళీ పేదవాడికి ఇల్లు ఉండాలని చెప్పి స్టేట్మెంట్స్.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.